అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం ఇరవై ఆరవ తేదీ మంగళవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ లక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చెయ్యబడినం ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను తిన్నాం నమ్మకంతో ఒక్కసారి పరిష్కారం చేయబడిన కుంభరాశి వారు మంచి పనులు చేపడతారు కాలం సహకరిస్తుంది అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు ఏకాగ్రతతో పని ప్రారంభిస్తారు వ్యాపార యోగం అనుకూలంగా సాగడం విశేషమైనటువంటి లాభాలు ఏర్పడిన ఆర్థికంగా అనుకూల సమయం అనే చెప్పవచ్చు వాహన సౌక్యం కలదు భూలాభం ఏర్పడుతుంది ఉద్యోగాలలో ధైర్యంగా వ్యవహరిస్తే మేలు చేకూరుతుంది ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు మనోధైర్యంతో ముందుకు సాగితే విజయం వరిస్తుంది తోటి వారి సహకారం లభిస్తుంది వ్యాపారులకు ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి మనోధైర్యం ఏర్పడుతుంది ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు బంధుమిత్రులతో అనుబంధాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి విషయాలలో అశ్రద్ధ కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు మీ యొక్క నిర్ణయాలు అనుకూలంగా మారును అదేవిధంగా ఫలితాలు సిద్ధిస్తాయి ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది పెట్టుబడుల రూపంలో ధన వృద్ధి ఏర్పడుతుంది భూగృహ లాభాలు ఏర్పడను వివాదాలకు దూరంగా ఉంటారు శాంతంగా వ్యవహరిస్తారు మనోధైర్యాన్ని కోల్పోవద్దు ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు బంధుమిత్రులతో అనుబంధాలు ఏర్పడను ముఖ్యమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలు సిద్ధిస్తాయి మీ యొక్క ఆశయాలు కార్యరూపాన్ని ఏర్పరచుకుంటాయి పెట్టుబడులు లాభాన్ని అందిస్తాయి శ్రీ లక్ష్మి సిద్ధిస్తుంది ఉద్యోగంలో లాభాలు ఏర్పడిన గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు తెలుగున హీర్తి ప్రతిష్టలు పెరిగిన సుఖ సౌఖ్యాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో అనుకున్న ఫలితాలను సాధిస్తారు వ్యాపారంలో ఆర్థికంగా లాభపడతారు ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా కలహాలకు తోటి వారిని కలుపుకుని పోతే అమలు చేస్తారు రక్షిస్తుంది ఆర్థిక అంశాలు కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు ఏకాగ్రతతో పనులు పూర్తి చేస్తారు ఇబ్బందులు మీరు ఎంత ఆనందంగా పనిచేస్తే ఫలితాలు అంత బాగుంటాయి ఆర్థికంగా అనుకూలమని చెప్పవచ్చు డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు మానసికంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది స్వధర్మ కాపాడుతుంది మానసిక ఆనందం ఏర్పడుతుంది ఆనందంగా పనిచేస్తారు ఎవరిని ఎక్కువగా విశ్వసించవద్దు ఏకాగ్రతతో పనులు ప్రారంభిస్తారు అదేవిధంగా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు వ్యాపారంలో ఒత్తిడికి గురి కాకుండా చూసుకుంటారు ఆత్మీయులతో సంతోషంగా గడుపుతారు వస్త్ర ధాన్యాది లాభాలు ఏర్పడిన ఆర్థికంగా ఎదుగుతారు శాంతంగా వ్యవహరిస్తారు వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది శ్రమ తగ్గుతుంది ఆర్థిక లాభం ఏర్పడుతుంది ఉద్యోగాలలో మానసికంగా దృఢంగా ఉంటారు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి గ్రహ బలం అనుకూలిస్తుంది ధన లాభం ఏర్పడుతుంది అవసరానికి తగ్గట్టుగా ముందుకు సాగుతారు తగాదాలకు తాగువద్దు ఒక విషయంలో మనశ్శాంతి లభిస్తుంది ఉద్యోగ ఫలితాలు చాలా బాగుండున అదేవిధంగా గౌరవం గుర్తింపులు లభిస్తాయి వ్యాపారంలో ఆనందంగా ముందుకు సాగుతారు ఆర్థికంగా ఎదుగుతారు నష్టాలు రాకుండా చూసుకుంటారు ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి పురోగతిని సాధిస్తారు చేపట్టినటువంటి పనులు ఆనందంగా ముందుకు సాగుతారు ఆత్మీయుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది ఉద్యోగాలలో పదోన్నతలు పెరిగిన వృత్తి ఉద్యోగాలలో అధికారులతో వివాదాలు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు చికాకులు తొలగునో ఆనందంగా ముందుకు సాగుతారు వ్యాపార ఆలోచించి పెట్టుబడులను తీసుకుంటారు మండు బాకీలను వసూలు చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది శత్రువుల సైతం మిత్రులుగా మారి సహాయ సహకారాలను అందిస్తారు సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన ఉద్యోగమున మంచి ఫలితాలు సిద్ధిస్తాయి అధికారులను ఆకట్టుకుంటారు వ్యాపారం లాభసాటిగా సాగిన కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తల అందిన చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడిన బంధువర్గం వారి నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు ఏర్పడిన స్థిరాస్తి కొనుగోలు లాభిస్తాయి వ్యాపారాన్ని విస్తరిస్తారు ఉద్యోగాలు మరింత అనుకూలంగా సాగున కుటుంబ సభ్యుల నుంచి ధన సహాయం లభిస్తుంది నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహం లభిస్తుంది నూతన అవకాశాలు లభిస్తాయి దూరం ప్రయాణాలు లాభసాటిగా సాగును పదోన్నతులు పెరిగిన వ్యాపారం అనుకూలత ఏర్పడుతుంది వ్యాపారాన్ని విస్తరిస్తారు నూతన లాభాలను అందుకుంటారు ఆప్తుల సలహాలు కలిసి వస్తాయి నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి పనుల్లో ప్రయత్నకార్య సిద్ధి ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు విజయాన్ని సాధిస్తారు అనుకున్న లక్ష్యాలను ఏర్పరచుకుంటారు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడను ఇతరుల వ్యవహార జోక్యం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు ఉద్యోగం సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి కొన్ని వ్యవహారాలలో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు సంతానానికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని आदिता